నమస్తే నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి ఏంటి ఈమె ఇలా కూరలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కర్రీస్ మాకు ఒక్కరికే కాదండి, మా ఫ్యామిలీ అంతటికినండి. ఎందుకో ఏంటో చూసేయండి. ఇంకోవైపు పన్నీర్ కర్రీ అండి, ఎవరైతే తింటే అదే కదండి. ఇది చికెన్ అండి. దేనికి అనుకుంటున్నారు? దమ్ బిర్యానీకండి. బిర్యానీ మా పెద్ద కోడలు చేస్తున్నారు, చూసేయండి. ఎలాగను ఒక్కొక్కరు ఒక వెరైటీ చేసామండి. అన్నీ భలే వచ్చేసాయి. ఇంతకీ ఏంటి ఇది ఇలా చెప్తున్నది, దేనికోసం అనుకుంటున్నారా? చెప్పేస్తున్నాను. ఓకే అండి. మేమంతా ఒకే దగ్గర కలిసి తినాలని, ఆనందంగా ఎంజాయ్ చేయాలండి. మా చిన్న వియ్యపురాలండి, వదిన నేను వేసేస్తాను, మీరు వేరే పని చూడండి అని దడా దడా గారెలు వేసేస్తున్నదండి. అందులో మా ఆడపడుచు కూడా ఉన్నారండి, నాకులాగే ఉంటారు కదా. అదండి ఏదో చేస్తానే కలిపేస్తాను, నేను కూడా నాకు వీడియో తీసేసి అంటున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి నేను ఇలా వీడియో తీసి పెడుతుంటాను. మీరు కూడా చూస్తున్నారు, చాలా మంచి ఎంకరేజ్ చేస్తున్నారండి. అయితేను ఇదిగోండి మేమంతా కలిసి చక్కగా డిన్నర్ చేసే లంచ్ చేసేస్తాము చేసేస్తున్నాము. పెద్ద కోడళ్ళు, మా బావగారి కోడళ్ళు, మేమండి అందరము. ఏంటి కాదండి, ఇగోండి మాకు వీసా వచ్చేసిందండి. ఆ వీసాయే ఇలాగ మమ్మల్ని ప్రయాణిస్తుంది. ఎక్కడ కొనుక్కుంటున్నారా? షార్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుందండి. పారిస్ వెళ్తున్నాము. మా చిన్న అబ్బాయి దగ్గరికండు ఇంకా బయలుదేరేసాము. ఫస్ట్ మేము విశాఖ ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. ఇంటర్నేషనల్ ఫ్లైట్ కదా, అక్కడి నుంచి అంతా మాకు కనెక్టింగ్ ఫ్లైట్స్ అలా కంటిన్యూ చూడండి. ఫస్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నామండి. మాకు బోర్డింగ్ టైం అయిపోయింది. మా వారు చక్క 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 వెళ్ళిపోతున్నారు, నేను ఫాలో అయిపోతున్నానండి. వీడియో పిచ్చి కదండి మరి నాకు, వీడియోలు తీసేస్తున్నాను. ఈ ఫ్లైట్ అయితే నార్మల్గా ఉంటుంది, ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే చాలా పెద్ద అండి ఇది. ఇంకా మా మేనల్లుడు అండి మమ్మల్ని ఆ గేట్ వరకు వచ్చారు. కానిస్టేబుల్ చాలు చాలు వెళ్ళిపోండి అంటున్నారండి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. చూసారా మా వారు ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో, అలా వెళ్ళామండి. ఇంకా అది ఫ్లైట్ ఎక్కేటానికండి ఆ రూటు. ఇంకా అక్కడ మనకి ఇచ్చేస్తాడు గేట్ నెంబరు, అక్కడికి మనం వెళ్ళిపోవడమని. అలా ప్రయాణం అయిందండి. ఇంకా మా అమ్మగారు చెప్పడానికి ముందుగా వెళ్ళానండి. మధ్యలో ఇలా వీడియోస్ తీసుకున్నాము. ఈ నల్లపూసలు ఇవి ఏంటంటే ఇక్కడ మనం ఫారెస్ట్లో తిరిగేటప్పుడు గోల్డ్ ఉంచుకోకూడదండి మెడలో, ఏదో రకంగా తీసేస్తారంటే. అందుకని ఇలా మేము సెలెక్ట్ చేసి పట్టుకెళ్తున్నాను. మా కోళ్ళ గారికి కూడా తీసుకెళ్తున్నానండి నేను. మా అమ్మాయి చూడండి పా పాస్పోర్ట్స్ అయిపోయాయి, అంత హ్యాపీ ఫీల్ అవుతుంది.
అదే అదే.
కానీ
వచ్చింది, అమ్మది వచ్చింది.
ఆహా.
నెక్స్ట్ డాడీది
నెక్స్ట్ డాడీకి రాలేదు కదా.
వచ్చింది.
ఉమ్, ఎప్పటి నుంచి ఎప్పటికి?
విన్నారు కదండి పాస్పోర్ట్ గురించి ఎలా వేలాకోలం ఆడుతున్నారు మా చిన్న అబ్బాయి మా అమ్మాయి. వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా బాధగానే అనిపించిందండి. అయితే మా పెద్ద అబ్బాయి కోడలు ఇంకా మా చిట్టి మనవరాలు ఉన్నారు కదా, వాళ్ళతో చక్కగా ఆడేసుకుంటుంది. ఇలా మేము వెళ్ళే ముందు అమ్మగారింటికి వెళ్ళానండి. అక్కడ అందరికీ చెప్పేసి, చాలా దూరం ప్రయాణం కదండి, ఒకసారి చెప్పేసి వద్దామని ఇలా బయలుదేరామండి. ఇంకా ఏంటంటే హెయిర్ అంతా జడలేయటాలు చేయటాలు ఇక్కడ అంతా విసుగ్గా ఉంటుందని అలా కట్ చేసేసానండి హెయిర్. జుట్టు పోతే జుట్టు రాదేటండి, అదే వస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఇలా బయలుదేరి వెళ్తున్నాము. హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఏ చూస్తున్నాను, ఎక్కడెక్కడికి వెళ్తున్నాను మీకు షార్ట్ వీడియోస్ ముందు అప్లోడ్ చేసి లాంగ్ వీడియో డీటెయిల్స్గా చెప్తానండి. ఏంటంటే మనం ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. బో మేము ఇంకా ప్రయాణంలో చాలా అలసిపోయాము, పరుగులు తీసాము. అవన్నీ మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. మా వారు నేను ఫ్లైట్ ఎక్కడం ఇది ఫస్ట్ కాదండి. ఇంతకుముందు కూడా ఒక త్రీ టైమ్స్ వెళ్ళాము. కాకపోతే లాంగ్ ఇదే ఫస్ట్ టైము. మా చిన్న అబ్బాయి తొందర రావాలి, రండి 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 అని అంటున్నాడండి అక్కడ. అందుకే అనుకోకుండా ఈ ప్రయాణం అండి, ఇలా వెళ్తున్నాము. అయితే ఇక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అండి ఇది. ఇందులో కూడా కంఫర్ట్గానే ఉంది, మంచిగా సెట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే ఢిల్లీ టు ఇస్తాంబుల్ అండి, అంటే టర్కీ అనమాట. ఫుడ్ ఇచ్చాడండి మాకు స్నాక్స్ లాగా, వెజిటబుల్ అన్నీ వెజ్ వెజ్దే ఇచ్చాడండి. చక్కగా తినేసాము. ఢిల్లీ ఎయిర్పోర్ట్ అండి, మార్నింగ్ అయినా సరే వెలిగిపోతుందండి అంతను. అయితే మేము దిగేది మాత్రం నైట్ దిగాము. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇస్తాంబుల్కి ప్రయాణం అయ్యామండి మేము. ఢిల్లీలో మాత్రం దిగేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతామండి. మాకు టర్నల్ త్రీ అని ఇచ్చారు. అక్కడి నుంచి అక్కడికి బస్సులోనే ట్వంటీ మినిట్స్ తీసుకెళ్ళాడండి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి. అక్కడ నుంచి కూడా చాలా అండి, మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఏమో ఢిల్లీలో ఉన్న ఎయిర్పోర్ట్ అంత జనాలు ఎక్కడ ఉంటారండి. మళ్ళీ అక్కడి నుంచి ప్రయాణం దిగి వచ్చేసామండి. మా అబ్బాయి రెడీగా ఎయిర్పోర్ట్కి వచ్చేసాడండి. ఇంకా మా వారికి కనిపించకుండా దూరం నుంచి వీడియో తీస్తున్నారండి. నేనైతే చూసానండి మా అబ్బాయిని, చూసేసాను. నా దగ్గరికి వచ్చాడు, మా వారు చూడలేకపోయారు. ఎదురుగా వీడియో పెట్టుకొని ఉందండి. ఇంటి దగ్గరకు వచ్చేసాము. అయితేను ఇక్కడ ఈ హౌస్ గురించి చెప్తానండి మీకు. మా అబ్బాయి ఇక్కడ రెంట్కి ఉండట్లేదండి, ఓన్గా హౌస్ తీసుకున్నాడు. చాలా కాస్ట్ అవుతుందండి ఇక్కడ కొన్నాడు. చాలా బాగుంటుందండి, మీకు వీడియోస్ పెడుతుంటాను.
Welcome to Paris. Welcome, welcome. Welcome.
చూసారా తన హ్యాపీనెస్, చాలా సంతోషంగా ఉందండి. మేము వచ్చేవాడిని. మా అబ్బాయి అండి జంప్ చేసేస్తున్నాడు, వాడు కూడా మంచి హుషారుగా ఉంటాడు. ఇలా మంచిగా ఇల్లు తీసుకున్నారని చెప్పాను కదండి. ఇక్కడ ఇల్లు తీసుకోవాలంటే కొంచెం అమౌంట్ అవుతుందండి, కానీ రెంట్కి కూడా చాలా అవుతుందండి. మంత్లీ రెంట్ ఎంతో మనకు అక్కడ నెల నెల అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంటుంది.
అవును, ఇక్కడ ఇక్కడ ఇంకా చూడండి, ఇంకా టైం పట్టిన ఇట్లానే ఉంటది, ఎండ ఇలానే కాస్తూ ఉంటది.
క్రింద నుంచి అంతా చూసామండి బిల్డింగ్ అంతాను. ఇంకా లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. అలా చూస్తుంటూ మాట్లాడుకుంటున్నామండి. ఏదో మా కోడలు సర్ప్రైజ్ చేస్తుందని అనుకుంటున్నాము. చూడండి చూడండి ఇంకా హ్యాపీ మూమెంట్ ఎలా మాకు సర్ప్రైజ్ ఇచ్చిందో మా కోడలు. చక్కగా ఇలాగే ఎప్పుడు ఉండాలని మమ్మల్ని ఆశీర్వదించండి. ఇంకా మంచి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోవద్దండి. Welcome home ఎంత బాగా పెట్టిందో కదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఇంకా మంచి వీడియోలు, లైటింగ్ వచ్చే ఈఫిల్ టవర్, చాలా చాలా టూరిజం ప్లేస్లు ఉన్నాయండి. అదర్ కంట్రీ నుంచి చాలామంది వస్తున్నారండి, మేము చూసాము. ఇంకా అవన్నీ మీకు పెట్టేస్తానండి, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.